బ్యూటీ అంటే నాకు గుర్తొచ్చేది ఏంటంటే సార్, ఆహ్, హౌ ఇప్పటికీ కూడా ఫుట్‌ఫాల్స్, మౌత్ టాక్ వల్ల వాకిన్స్ ఎంత మ్యాటర్ సినిమాకి అన్నది.
హ్మ్. హ్మ్.
ఆహ్, చూస్తున్నాం బుక్ my షోలో గ్రీన్‌గా ఉంటుంది. సినిమా స్టార్ట్ అయ్యే గంట ముందు ఫాస్ట్ ఫిల్లింగ్ అని చూపిస్తది.
తప్పనైపోతది.
యెల్లో అయిపోద్ది. మేము థియేటర్ దగ్గరికెళ్ళేసరికి హౌస్‌ఫుల్. ఒక ఐదు, ఆరు థియే ఆహ్, సీట్లు ఖాళీ ఉంటాయి కింద అంతే.
హ్మ్.
ఏ థియేటర్‌కెళ్ళినా.
హ్మ్.
చెప్తుంటే గూస్ బంప్స్ వస్తుంది నాకు. ఎందుకంటే వెళ్ళి చూసేసరికి అరే! నా సినిమాకేనా?
హ్మ్.
సినిమా బాగుందని టాక్ ఇంత ఇంపాక్ట్ చేస్తదా?
ఎగ్జాక్ట్‌లీ. ఇప్ మీరు చెప్పిన కార్పొరేట్ సిస్టమ్ అయ్యుండొచ్చు, ఇంకోటి అయ్యుండొచ్చు.
అన్నది.
దానివల్ల ఒకవేళ ఏమన్నా నష్టం జరిగిందేమో నాకు తెలీదు గానీ, నా మటుకు నేను ఇండస్ట్రీలో ఉంటాను కాబట్టి నా అంతే.
హ్మ్. నష్టాల్లో ఒక నష్టం అనొచ్చు సార్.
అంతే.
అంతే తప్ప క్యుములేటివ్.
ఆ! యాహ్! అంతే. చాలా ఉంటాయి.
హ్మ్.
నెగెటివ్స్ చాలా ఉంటాయి ఒక సినిమాకి.
అవును. అవును. అవును.
అనుకోని పాజిటివ్స్ చాలా ఉంటాయి.
ఖచ్చితంగా.
ఆ పాజిటివ్స్ టాపిక్స్ వచ్చేటప్పటికి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎస్పెషల్లీ బ్యూటీకి.
<clears throat>
Beauty is the beautiful content.
Right. Right.
ఆ కంటెంట్‌ని నేను ఒక ట్వీట్ ఏసాను.
హ్మ్. హ్మ్. సార్.
కొన్ని సినిమాలు హిట్ అవ్వటాన్ని ఎవరు ఆపలేం.
ఆ! లేరు. కరెక్ట్ సార్.
అవి వాటంతట అవి వెళ్ళిపోతాయి.
నిజం సార్. నిజం సార్.
దేనికంటే కొన్నిటికి అసలు ప్రమోషన్ అవసరం లేదు సార్. కొన్నిటికి కావాలి. దేనికి కావాలి? ఇప్పుడు మీరెవరో అందరికీ తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడిప్పుడు ఇండస్ట్రీలో నాలెడ్జ్ ఉన్నోళ్ళకో, సినిమాలు చూసినోళ్ళకో, మీ జోహార్ చూసినోళ్ళకో, లేకపోతే మీ యాడ్స్ చూసినోళ్ళకో, మీ షార్ట్ ఫిల్మ్స్ చూసినోళ్ళకి వీళ్ళందరికీ తెలుసు మీరు.
Right sir.
బయట జనాలకి ఎలా తెలుస్తారు?
ఖచ్చితంగా.
అది తెలియటం కోసం కంపల్సరీ మనం ప్ర- శ్రద్ధ పెట్టాలి.
ఖచ్చితంగా.
కానీ ఆ తర్వాత మీ content బాగాలేకపోతే మొదటి షో తర్వాత నుంచి డిక్రీజ్ మొత్తం పడిపోతూ ఉంటుంది.
నిజం. డిక్లైన్ స్టార్ట్ అవుద్ది.
కానీ మీది అలా లేదు.
హ్మ్.
మొదటి షో అప్పుడు అంత గ్రేటర్ దానే తప్ప ఎక్కడ లెస్ దాన్ లేదు.
పెరుగుతున్నాయి. పెరుగుతున్నాయి. లెస్ దాన్ లేదు సార్. అదే నిజం సార్ అది.
అది ఇంపార్టెంట్.
<clears throat>
అది ఒక మంచి సినిమాకు ఉండాల్సిన లక్షణం అని నేను నమ్ముతా.
Correct sir. Correct.
అది మీకు పరిపూర్ణంగా ఉంది మీ సినిమాలో.
నిజం.
అది ట్రూ స్టోరీ అయి ఉండి ఉండొచ్చు, ట్రూ స్టోరీస్ అయి ఉండొచ్చు.
Right sir.
అందుకని అది జనం తీసుకున్న అడాప్టేషన్ చేసుకున్నారు.
ఓన్ చేసుకున్నారు సార్. నిజంగానే ఓన్ చేసుకున్నారు.
హ్మ్.
సో, అది గుర్తొస్తది సార్. ఎలా ఫుట్‌ఫాల్స్ ఇంపార్టెంటో అన్నది. వెళ్ళి థియేటర్స్‌లో వెళ్ళిన అందరిని కూడా గ్రీట్ చేస్తూ అదే చెప్పుకుంటూ వచ్చాను నేను. ఆహ్, చాలా thanks అండి. చూస్తే చాలా ధైర్యం వస్తుంది. మనకి టికెట్లు తెగుతాయి సరైన సినిమా చేస్తే అన్నది. అండ్ ఇంకోటి లాట్ ఆఫ్ లెర్నింగ్ సార్.
హ్మ్.
ప్రతి సినిమా కూడా నేను ఏ సినిమా చేసినా ఎక్కడ సార్ నేనేం కోర్స్ చేయలేదు, ఏమీ చేయలేదు.
హ్మ్.
చుట్టుపక్కల జరిగేవి చూసి తప్పొప్పులో లేదంటే సినిమాకి ఏది మంచో, ఏం చేయాలి, ఎలా చేయాలి, కొన్ని డెసిషన్స్ ఎందుకు తీసుకోకూడదు, ఇవన్నీ తెలుసుకొచ్చేది. అలా బ్యూటీ కూడా సార్, ఆహ్, See the impact of the film, ఈ సినిమా యొక్క ఇంపాక్ట్ ఇంకా ఎక్కువ ఉండేది కొన్ని డెసిషన్స్ వేరేలా ఉండుంటే.
ఉంటే correct.
Right.
I completely understand.
So
కానీ ఎందుకో మీరు పది రోజుల ముందు నుంచి ప్రా ప్లాన్ చేశారు ఎందుకు? ఇప్పుడు ఒక చిన్న సినిమాకి రెండు నెలల ముందు నుంచి చేయాలి.
so sir సార్ దానికి కూడా నేను నా పరిధిలో లేని విషయం సార్ ఇది.
అంటే ఇది ఎంత మీ పరిధిలో లేకపోయినా that is also your baby.
Absolutely sir. దానికి ఎంత కష్టపడ్డామో అంటే సార్ ఒకటి సార్, ఓ సినిమా ఏమన్నా ఇదైతే డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది ప్రొడ్యూసరు, తర్వాత డైరెక్టర్, తర్వాత అందులో ఉన్న ఫేస్ చూపించిన ఉన్నాడో వాళ్ళకి.
ఫేస్ ఎవరైతే ఎవరైతే వాళ్ళు.
Because నేను నెక్స్ట్ సినిమా చేయాలి అంటే ఆ సినిమా ఇంతే చేసింది నీకెందుకు ఇంత ఇవ్వాలి అంటే నీ మీద ఎందుకు ఇంత పెట్టాలన్నది వస్తుంది. బట్ మా పరిధిలో లేని డెసిషన్స్ కూడా కొన్ని జరగడం. That's what happens when cinema అన్నది ఎమోషన్ సార్.
కరెక్ట్.
సినిమా తీసేది మనం ఎమోషన్ మీద తీస్తాం, జనాలు హుక్ అయ్యేది ఎమోషన్ మీద, రిలేటబిలిటీ మీద.
కరెక్ట్.
దానికి మనం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెస్తే దానికి తగ్గ కాన్సిక్వెన్సెస్ మనం అందరం అనుభవించాలి.
అంతే. అయ్యే అనుభవిస్తున్నారు ఆల్రెడీ.
అనుభవిస్తున్నాం అంతే, అంతే, అంత మించి ఏం లేదు. చూసిన వాళ్ళందరూ సార్, చూసిన వాళ్ళందరూ సూపర్ హిట్ అంటున్నారు సార్.
చూసినోళ్ళు చెప్తారు గానీ హ్మ్.
నేను విన్నాను ఇది ఏంటి, అరే బంగారం లాగా చేసుకోవచ్చురా, ముప్పై నలభై కోట్ల సినిమా రా ఇది, ఏం చేస్తున్నారు మీరు అన్నట్టు.
అవును.
సో అవి విన్నప్పుడు కొంచెం నిన్న ఎప్పుడైతే ఇంకా కొంచెం బా మనం చేయగలిగింది ఏం లేదు, మన పరిధిలో లేదని తెలిసిందో ఏమో సార్, అది నేను జనరల్గా అరిచే వ్యక్తిని కాదు. సో లోపల బరువు పెరిగిపోయి కారు వేసుకొని వెళ్ళిపోయాను అలా ఓఆర్ఆర్ మీద.
హ్మ్.
అండ్ తిరుగుతూనే ఉన్నాను డీజిల్ మొత్తం అయిపోయే వరకు.
అవునా?
మధ్యలో ఎక్కడో ఒక ఓఆర్ఆర్ మీద ఆపేసి నిద్ర వచ్చింది, నిద్ర లేదు కొన్ని రోజుల కింద నుంచి.
ఓహ్!
అలా కార్లో పడుకొని ఉండిపోయాను పాటలు వింటూ, అరుచుకుంటూ పాటలు పాడుకోవడం అంటే that's my vent out generally.
హ్మ్.
So beautiful, the pain is also beautiful. It's okay, a lot of learning it is.
<chuckles>
Yeah,
కానీ ఇంత మంచి సినిమా తీసి కూడా ఇంత పెయిన్‌ని ఎంజాయ్ చేశారు.
enjoy sir. ఎందుకంటే ఎవరు సార్ దీనికి బాధ్యుడు? మనమే కదా.
హ్మ్.
టీమ్, నేను అని కాదు, టీం మనమే. ఎంత నాకు మన పరిధిలో లేని డెసిషన్స్ అయినా క్యాప్టెన్ ఒక డెసిషన్ తీసుకున్నాడంటే అది టీమ్ ప్లేయర్ అబైడ్ చేయాల్సిందే, టీమ్ డెసిషన్ కూడా అది. బట్ కొన్నిసార్లు ఏంటంటే మనం కష్టపడి ఫీల్డింగ్ చేసేస్తూ ఉంటాం, దొర్లి దొర్లి అబ్బా నా టీం కోసం ఇప్పుడే ఒక ఫోర్ రన్స్ వెళ్లకుండా ఆపాను నేను అన్న ఫీలింగ్లో కష్టపడి దొర్లి దెబ్బలు తగిలించుకొని ఉంటాం.
హ్మ్.
ఎవడో వెళ్ళి సిక్స్ కొట్టించుకుంటాడు next ball full toss వేసి.
హ్మ్. next full toss ఏసేసి, లో ఫుల్ టాస్ కరెక్ట్‌గా బ్యాట్ మీదకేసేసి.
సో అలాగా అలాగా ఏంట్రా ఈ డెసిషన్స్ అనేది ఉంది కానీ but still see the whatever it is, పైన ఉన్న వాళ్ళు ఊరికే చేయరని ఇప్పటికీ నమ్ముతాను నేను. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మారుతి గారు చాలా ప్రయత్నం చేశారు, all that is there, but that's what we do when you bring in rules regulations for something for art, you face it, it's okay.
చాలా మా హ్మ్. అదే.